కందపద్యానికి ట్యూన్ ఏంటి? ఉత్పలమాలకు ట్యూన్ ఏమిటి? మనం అలా వైకుంఠపురంబులో నగరులో నా మూల సౌదంబుదాపల మందార వనాంతరామృత అని చదువుతామా? చదవం కదా. ఇక్కడికి వస్తే ఆ పద్యం చదవమంటే అందరూ వాళ్ళు ఇష్టం వచ్చిన ట్యూన్లో చదువుతారు, ఏదో ట్యూన్లో చదువుతారు. వాళ్ళ వైకుంఠపురంబులో నగరిలో నా మూల సౌదంబులాపల మందార వనాంత అని ఒకటి చదివితే అలా వైకుంఠపురంబులో నగరిలో నాము, ఇలా మనం అందరం తలో మొత్తానికి అందులో నాదంతో చదువుతాం, ఏదో ఒక నాదం ఉంటుంది. ఈ నాదం తాలూకు పవర్ ఏంటంటే, మనకి చిన్నప్పుడు భ్రమరకీట న్యాయంలో ఏం చేస్తారంటే, వాడికి లేటరాన్ వయసులో పనికొచ్చే విషయాల్ని చిన్నప్పుడు నాదం రూపంలో ఎక్కించేస్తారు. ఆ చిన్న 3 ఏళ్ల వయసులో 4 ఏళ్ల వయసులో లాజిక్ ఉండదు. 2 × 2 = 4 ఎలాగవుతుందంటే అని మొదలెడితే వాడు బుర్రకేం ఎక్కదు, అస్సలు ఎక్కదు. రెండోట్ల రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది అంటే అలా పాడి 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 వాడు బ్రెయిన్లో విడిపోయి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఎప్పుడో వాడి జీవితంలో అన్వయం వస్తుంది. అప్పిచ్చువాడు వైద్యుడు చెప్పడు, ఆ పిచ్చివాడు వైద్యుడు అని అర్థం కాదు కదా, వాడికి అర్థం కూడా చెప్పకు. అలా చదివిని ఆ పిచ్చివాడు వైద్యుడు ఎప్పుడు నెడ తగక పారు ఏరుంద్విజుడు చొప్పడిన యూరయుండుము చొప్పడకున్నట్టు యూర ఉండకు సుమతి అంటే వాడు ఇలా తలాడించుకుంటూ చదివేస్తాడు. వాడి కంటతా వచ్చేస్తుంది, వాడి గుండెల్లో ముద్రించబడిపోతుంది. తర్వాత జీవితంలో వచ్చేటప్పటికి వాడికి అందులో అప్పిచ్చేవాడు దానికైనా అర్థం చెప్పాలా, వైద్యుడు దానికైనా అర్థం చెప్పాలా, మహా అయితే చొప్పడక అన్నానికి అర్థం చెప్పాలి. గూగుల్లోకి వెళ్తే వాడు చెప్పేస్తాడు. పెద్ద డిక్షనరీలు కూడా అక్కర్లే, గూగుల్ చొప్పడక అంటే వాడు చెప్పేస్తాడు. చొప్పడినా చొప్పడక అంటే బాగుగా ఉన్నా బాగుగా లేని అని అర్థం. బాగా ఉన్న ఊర ఉండము, లేని ఊర ఉండకము. ఇందులో గొప్ప విషయం ఏముంది? ఏమీ లేదు. కానీ వాడు అప్లికేషన్ తర్వాత రావడానికి అంటే నాదరహితంగా వాడు అప్లికేషన్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ముందర నాదం రూపంలో ఇక్కడ పెట్టాలి. అయితే.